తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
ఇప్పుడు మకర రాశి వాళ్ళకి జూన్ మాసంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు, మకర రాశి వాళ్ళ రాశి ఫలితాలు జూన్ మాసానికి సంబంధించి తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం కూడా బుధుడికి సంబంధించినటువంటిది. ఏలినాటి శని సంపూర్ణమైంది. కొన్ని వారాలుగా ప్రయత్నం చేస్తున్న సఫలీకృతం కావట్లేదన్నటువంటి ఆలోచనలు ఉంటాయి. కానీ మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క గోచారవశాత్తు మిథున రాశిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి అవ్వచ్చు. ఇతర గ్రహాల యొక్క గోచార స్థితులు అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. 7.5 సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా సంపూర్ణమై యోగదాయకమైనటువంటి దశలు ఆరంభం అవ్వటానికి ఇది ఒక నాంది ప్రస్తావనగా ఈ జూన్ మాసాన్ని మనం చెప్పచ్చు. ఆర్థికంగా బాగుంటుంది. చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగం, వ్యాపారం అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి కారణమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. దైనందిన జీవితంలో ఎంతో కాలంగా జీవిత లక్ష్యం కోసం ప్రయత్నం చేస్తున్న కొన్ని సంవత్సరాలుగా అవ్వనటువంటి పనులు భగవద్ అనుగ్రహంతోనూ ప్రస్తుతం ఉన్న గ్రహగతుల కారణంగానూ అతి సులభంగా అయిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే కొన్ని పరిస్థితుల నేపథ్యంలో జీవితంలో ఎప్పుడైతే ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మనం వెడుతూ ఉంటాం, అనుకూలవంతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయో నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగా ఉంటాయి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి ప్రక్రియల వల్ల మీ ప్రత్యర్థులు మీరు వెళ్ళేటువంటి పనికి ఆటంకాలు కల్పించటము, మీ అభివృద్ధిని అడ్డుకోవడానికి కూడా చేసేటువంటి ప్రయత్నాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ సమర్థవంతంగా వాటిని తిప్పికొట్టడంతో పాటు మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళతారు.
జీవిత భాగస్వామి కేవలం కుటుంబ సంబంధమైనటువంటి అంశాల్లోనే కాదు, మీకు సంబంధించినటువంటి ప్రతి పనిలో కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. మీరు చేసే ఉద్యోగం, మీరు చేసే వ్యాపారం, వృత్తి ఏదైనప్పటికీ కూడా క్లిష్టమైనటువంటి సందర్భంలో వారిచ్చేటువంటి సలహా కొండంత అండగా వాళ్ళు నిలబడటం వల్ల సులభంగా కొన్ని పరిస్థితుల్ని, గడ్డు కాలాల్ని మీరు దాటివేయగలుగుతారు. దైనందిన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి విపత్కరమైనటువంటి కష్టాలు ఒక్కసారిగా వచ్చినా మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అంతే త్వరగా అదృష్టం కూడా వస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు సానుకూలవంతంగా మారబోతున్నాయి. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా మీకు అత్యంత అనుకూలవంతంగా రావటం వల్ల ఇదొక భాగ్య సంవత్సరంగా మారేటువంటి అవకాశం ఈ మాసం నుండి మొదలు కాబోతుంది. అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి ఇది విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి మాసంగా మనం చెప్పవచ్చు. మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రత్యర్థులు కొన్ని సవాళ్లను విసరటం, భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగాన్ని చేయటం, మాటలతో మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రక్రియలకు శ్రీకారం చుడతారు. ఎటువంటి సందర్భంలో కూడా భావోద్వేగాలకు మీరు లోను కాకుండా ప్రత్యర్థుల వ్యాఖ్యలు ఏవైనప్పటికీ కూడా సావధానంగా వినేటువంటి ప్రయత్నమే చేయండి తప్ప ఎదురుదాడి చేయటం, మాటకు మాట బదులివ్వటం, భావోద్వేగాలకు లోనవ్వటం వల్ల కొన్ని ప్రయోజనాల్ని కోల్పోతాం, కొన్ని అవకాశాల్ని కోల్పోతాం, మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొన్ని విషయాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం, మానసికమైనటువంటి సంఘర్షణకి ఇది కారణం అయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మకర రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి అంశాలే ఎక్కువ ఉన్నాయి. మానసికమైనటువంటి సంఘర్షణల నుంచి మీరు బయటపడతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ యోగం, విద్యార్థిని విద్యార్థులకి ఆకస్మికంగా అదృష్టం పట్టినట్టుగా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవ్వటం, మంచి ర్యాంకులను పొందటం, ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలల్లో మీకు ప్రవేశం లభిస్తుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి లభిస్తుంది. బదిలీలు మీ ఇష్ట ప్రకారంగా జరుగుతూ ఉంటాయి.
జీవన గమనంలో వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలం, ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకు కూడా సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మనం చూసేటువంటి అవకాశం కనబడుతూ ఉంది.
గురుగారు, మకర రాశి వాళ్ళు ఈ మాసంలో చక్కగా ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలి?
విశేషంగా నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి కాబట్టి కాలభైరవ రక్షణ మెడలో ధారణ చేయటం వల్ల కాలభైరవ స్వామి వారిని పూజించటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి మనం బయటపడగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి.
రైట్. మకర రాశి వాళ్ళు ప్రత్యేకించి ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి తెలియజేయండి.
శనివారం శనివారం పూట కూడా నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉండటం, నవగ్రహాలు ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి జ్యేష్ఠ సమేత శని లేదా పడమర దిక్కుగా నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవానుడికి నువ్వుల నూనె, నువ్వులు కలిపినటువంటి మిశ్రమం చేత అభిషేక క్రతువును నిర్వర్తించిన, విశేషించి శనివారం పూట కానీ అమావాస్య లాంటి తిథి రోజు కానీ విశేషించినటువంటి నువ్వులు, నువ్వుల నూనె, జమ్మి చెట్టు సమిధల చేత శని పాశుపతాన్ని చేయించిన అనుకూలవంతమవుతుంది, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఓం భ్రం భైరవాయ నమః లేదా ఓం శం శనైశ్వరాయ నమః ఈ మూలమంత్రాన్ని అనునిత్యం 108 సార్లు మనసులో జపించుకుని బయటికి వెళ్ళటం వల్ల సకల కార్యాల్లో విఘ్నాలు తొలగిపోయి విజయం ప్రాప్తించే అవకాశం కనపడుతూ ఉంటుంది.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలు గురుగారు తెలియజేశారు. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాలను పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.